గుజరాత్లో భారతీయ జనతా పార్టీ ఎనిమిది సార్లుగా ఎన్నికవుతూ వస్తుంది. కాంగ్రెస్ అక్కడ నామమాత్రంగానే ఉంది. ముఖ్యంగా అక్కడ హిందూ ఓట్లు పోలరైజ్ అవ్వటం, ఒకే ఒకే చోటకి చేరి ఒకే ప్రభుత్వాన్ని ఎంచుకోవటం, ముస్లిం ఓట్లు తక్కువగా ఉన్నాయి, హిందూ ఓట్లు చీలిపోకుండా పడతా ఉన్నాయి. సో అక్కడ ముస్లిం ఓట్లను పెంచడం ద్వారా బీజేపీని దెబ్బ కొట్టాలనే ఒక కుట్ర నడుస్తుంది. ఆ కుట్రలో భాగంగా దగ్గర దగ్గర ఒక ముఠా, ఒక పది పదిహేను మంది ముఠా ఇతర దేశాల నుంచి, బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి జనాన్ని తీసుకొచ్చి అక్కడ లోకల్గా వాళ్ళని ప్రూవ్ చేసేందుకు లోకల్ వాళ్ళతో పెళ్లి చేసి లోకల్గా ఓటర్ కార్డులు ఇప్పించి రకరకాల అండలు వాళ్ళ దగ్గర కొంత డబ్బు కూడా తీసుకొని ఈ రకమైన కార్యక్రమం చేస్తూ అక్కడ ముస్లిం జనాభాని పెంచే ఒక పెద్ద వ్యూహం నడుస్తూ ఉంది. సూరత్లో ఇప్పుడు పోలీసులు అలా ఒక ఇలాంటి కార్యక్రమాలు చేసే ఒక పదిహేను మందిని పట్టుకుంటే ఈ వివరాలన్నీ బయటకు వచ్చాయి. ఈ దేశాన్ని ముస్లిం కంట్రీగా మార్చాలనే కుట్ర ఒకటి చాలా కాలం నుంచి నడుస్తుంది. కానీ అది ఇంతవరకు సాధ్యం కాలేదు. ఇప్పటికి కూడా ఆ ప్రయత్నాలు నడుస్తూనే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఏళ్ళుగా హిందూ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తుంది, హిందూ వ్యతిరేక చట్టాలు చేస్తుంది, హిందువులు పోలరైజ్ అయిన చోట గెలవలేకపోతుంది. ఇప్పటికీ అది తన ధోరణిని మానుకోలేదు.